Welcome back, welcome, hi, welcome to our KR videos. నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫార్మర్స్, ఇక్కడ మెయిన్గా ఈ బర్డ్ యొక్క ఏజ్ వచ్చేసి 40 డేస్. ఈ 40 డేస్లో 2.2 అనేది ఉంది బర్డ్. ప్లస్ అదేవిధంగా హెల్తీగా ఉంది. ఈ బర్డ్ హెల్తీగా ఉండడానికి మెయిన్గా రీజను దానికి మనం పంపించినటువంటి వ్యామిగ్రో, అదేవిధంగా కెనోటాక్స్, అదేవిధంగా విరోసిడ్ సీడ్ అనటం. సో దీంట్లో మెయిన్గా ఎవ్రీ టైం ఈక్వల్ వస్తుందని చెప్పేసి ఈసారి ఎలాంటి ట్యాబ్లెట్స్ అంటే క్లీన్ ట్యాబ్లెట్స్ కానీ శానిటైజర్ కానీ ఇవన్నీ ఏమి యూజ్ చేసుకోకుండా ఓన్లీ సీడ్ని మాత్రం యూజ్ చేసుకున్నాడు. అది సెకండ్ చిక్స్ వచ్చిన సెకండ్ డే నుంచి నెక్స్ట్ 40 డేస్ వరకు, సెకండ్ డే నుంచి 14 డేస్ వరకు just 2 ml per 100 litre water ప్రకారం నార్మల్ శానిటైజర్గా సెడ్, ఫోర్ నార్మల్ శానిటైజర్గా 10 ml 100 litre water అంటే 1000 లీటర్ వాటర్కి 100 ml ప్రకారం యూజ్ చేసుకున్నట్లయితే మనకి ఈకోలై అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఒకవేళ మీరు ఈకోలై వచ్చినట్లయితే దాన్ని 300 to 400 ml 100 litre water ప్రకారం యూజ్ చేసుకోవాలి. అది బర్డ్ కండిషన్ బట్టి. సో ఈ బ్యాచ్కి ఈ విధంగా అంటే డే 1 నుంచి 14 డేస్ వరకు, అంటే డే 1 నుంచి 14 డేస్ వరకు ఈ బ్యాచ్కి సిడ్ను 2 ml 100 litre వాటర్కి, నెక్స్ట్ 14 డేస్ తర్వాత 10 ml 100 litre వాటర్కి, అంటే 1000 లీటర్ వాటర్కి 100 ml ప్రకారం యూజ్ చేసుకున్నాడు. దీనివల్ల ఎలాంటి క్లీన్ ట్యాబ్లెట్ కానీ శానిటైజర్ కానీ ఎసిడిఫైర్ కానీ ఎలాంటిది ఇంకా అవసరం లేదన్నట్టు. ఓన్లీ సిడ్ వాడుకుంటే మనకు ఆ ఖర్చు కూడా కంప్లీట్గా మిగిలిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా విరోసిడ్ అనేది డైలీ బయోసెక్యూర్ పర్పస్ కోసం just 2.5 ml per litre water ప్రకారం మిక్స్ చేసేసి స్ప్రే చేసేవాడు. నెక్స్ట్ కినోటాక్స్ అనేది ప్రీ స్టార్టర్లో 3 డేస్, నెక్స్ట్ స్టార్టర్లో 3 డేస్, ఫినిషర్లో 3 డేస్, మళ్ళీ 32 డేస్ తర్వాత కూడా 3 డేస్ అనేది వాడడం జరిగింది. వ్యామిగ్రో అనేది స్టార్టర్లో అదేవిధంగా ఫినిషర్లో వాడిన తర్వాత ఈ యొక్క బర్డ్స్ రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంది. 40 డేస్ తర్వాత 2.2. అది కూడా ఈ యొక్క ఏప్రిల్లో ఎలా ఉందంటే ఎండలు అనేది మా తెలుసు కదా, కంప్లీట్గా 45, 47 అట్లా ఉంది. ఇది మంచిర్యాల డిస్టిక్ అన్నట్టు. సో ఈ విధంగా ఇంత ఎండలకు కూడా మంచి రిజల్ట్ తెచ్చారంటే ఆ మెడికేషన్, అదేవిధంగా మేనేజ్మెంట్. అంటే ఈ విధంగా మనం ఎలాంటి ఈ యొక్క సిడ్ 2000 యూజ్ చేయడం వల్ల ఎలాంటి క్లీన్ ట్యాబ్లెట్ అవసరం లేదు. అది క్లీనర్గా, ఎసిడిఫైర్గా, అదేవిధంగా వచ్చేసి శానిటైజర్గా ఈ 3 ఇన్ 1గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బయోసెక్యూర్ పర్పస్ మీరు ప్రస్తుతం చూస్తున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా హెడ్ స్వెల్లింగ్, నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి ఐబిహెచ్ అనేది వచ్చేస్తుంది. మీరు ఈ యొక్క విరోసీల్డ్ అనేది యూజ్ చేయడం వల్ల ఇలా ప్రికాషన్స్ కోసం మనకు వైరల్ డిసీజ్ రాకుండా హెల్తీగా ఉంటాయి అన్నట్టు బర్డ్.